மா <laughs> ಮಾಲೇ ನಾ ಮಾ భోజనం కూడా యాక్చువల్గా ఇస్కాన్ వాళ్ళకి ఇచ్చాం ఇస్కాన్ అనేది ఒక చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు లాభాలు చూసుకోకుండా చేస్తారు వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసి డెబ్భై మూడు రూపాయలు పర్ డే మూడు పూట్లకి వాళ్ళకి డెబ్బై మూడు రూపాయలు ఇచ్చేదట్టుగా పేదలు ఎదురు మూడు పోట్లు తిన్నా పదిహేను రూపాయలు వస్తుంది మిగతా అరవై ఎనిమిది రూపాయలు మిగతా డబ్బులు కంప్లీట్గా యాభై ఎనిమిది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ చేసేట్టుగా ఆ రోజు ప్లాన్ చేసి ఆ రోజు వచ్చి రోజు మూడు పోట్లు తింటే యాభై ఎనిమిది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసి రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తుంటే ఆ వైఎస్ఆర్సీ ప్రభుత్వం రాగానే మొత్తం క్లోజ్ చేసింది అది నిజంగా దారుణం నేను యాక్చువల్గా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నాకు ఈ పోర్ట్ఫోలియో ఇచ్చి అన్నా క్యాంటీన్స్ని స్టార్ట్ చేయమంటే ఫస్ట్ చెన్నై పోయాను చెన్నై పోయి అమ్మా క్యాంటీన్ స్టడీ చేసి అక్కడ భోజనం చేసి అధికారులతో మాట్లాడి కర్ణాటక పోయా ఇందిరా క్యాంటీన్స్ స్టడీ చేసి అక్కడ భోజనం చేసి వచ్చాను ఇతర రాష్ట్రాలు కొన్ని స్టడీ చేసి అధికారులను పంపించాయి ఇండియా అంతా ఉన్న ఉన్నవాటిల్లో కంటే బెస్ట్గా చేయాలనే ఉద్దేశంతో ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు ఒకటి చెప్పారు నారాయణ పేదలు నిరుపేదలు తినే ఫుడ్ బాగా ఉండాలి ఒకటి రెండోది వాళ్ళు తినే ఇరవై నాలుగు నుండి చక్కగా ఉండాలి చక్కగా రెండు చెప్పారు దాంతో ఇలా చక్కగా బిల్డింగ్లు కట్టాం ఇలా బిల్డింగ్స్ చక్కగా ఈ బిల్డింగ్స్ అన్ని కంప్లీట్గా టూ మంత్స్లో కట్టాం అది కూడా పెద్ద పెద్ద కంపెనీలకు ఇచ్చాం స్టార్ట్ చేస్తే అవన్నీ క్లోజ్ చేశారు అయితే ముఖ్యమంత్రి గారు మొదటి ఐదు సంతకాలు ఇది ఒక సంతకంగా చేశారు దీని త్వరలో అంటే వీలైనంత త్వరలో ఎన్నా క్యాంటీన్స్ ఏదైతే రెండు వందల మూడు అనే అన్నీ స్టార్ట్ చేస్తాం అయితే ఇమీడియట్గా ఇవాళే స్టార్ట్ చేసి ఉంటాం లేదా నిన్నే స్టార్ట్ చేసి ఉంటాం అయితే గవర్నమెంట్లో కొన్ని లీగల్ ప్రొసీజర్స్ ఉంటాయి ఈ టెండర్లో ఆ ప్రాసెస్ అంటే ఆల్రెడీ చేసేవాళ్ళుతో మాట్లాడటం ఎలా చేయాలనేది అధికారంతో మాట్లాడి రేపు వీళ్ళలో అధికారులతో మాట్లాడి వీలైనంత తొందరలో ఈ ఎన్నా క్యాంటీన్స్ అన్నింటి మళ్ళీ ఓపెన్ చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎవరైతే పేద ప్రజలు నిరుపేదలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కూరగాయలు మార్కెట్ పక్కన పెట్టాం ఇక్కడ ఎంతోమంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న చిరు వ్యాపారస్తులు ఉండారు వాళ్ళు చక్కగా ఇక్కడ భోజనం చేయడానికి వీలు కల్పించాం అదేవిధంగా ఎక్కడైతే మార్కెట్ యాడ్లు ఉంటాయో అక్కడే చేసాము ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉంటాయో ఆ ఇండస్ట్రీస్ దగ్గర వేసినాం చేసాం ఇప్పుడు ఎక్కడైతే ఉదయాన్నే కార్మికులు అంటే ప్లంబర్స్ కావచ్చు ఎలక్ట్రీషియన్స్ కావచ్చు బేలుదారు కూలీలు కావచ్చు ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే బయలుదేరుతారో ముఠా కూలీలు అంటారు ఎక్కువ మంది ఎక్కడైతే ఉంటారో ఆ ప్రాంతాల్లో స్థలాలు చూసి ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ ఫస్ట్ క్లోజ్ చేసేసారు క్లోజ్ చేసి వాటిలో రకరకాలు పెట్టారు అంటే కొన్నిట్లో శానిటేషన్ మెయింటైన్ చేసేట్టుగా పెట్టుకున్నారు కొన్ని వచ్చి మాస్టర్స్కి యాక్చువల్గా లెక్కన్సర్కి పెట్టి రకరకాలుగా అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టారు అయితే వీటన్నిటి కూడా మళ్ళీ అన్నా క్యాంటీన్స్కే ఇస్తాం వాటికి సంబంధించి నేను ఉంటే వేరే ఏర్పాట్లు కూడా చేస్తాం ఇబ్బంది లేదు కొన్ని దగ్గర యాక్చువల్గా సెక్రటరియట్ పెట్టి ఉన్నారు సచివాలయాలు ఆ సచివాలయాలకు వేరే బిల్డింగ్ అరేంజ్ చేసి అరేంజ్ చేసిన తర్వాత ఆ బిల్డింగ్లో అన్నా కానీ స్టార్ట్ చేస్తాం అదేవిధంగా ఏదైనా ప్రభుత్వమే ఇప్పుడు సచివాలయమైన ప్రభుత్వమే లేదా శానిటేషన్ బస్తాలు వేసినా చేసినా అది ప్రభుత్వానికి సంబంధించిందే కాబట్టి ఆ డిపార్ట్మెంట్లో ఇబ్బంది పడకుండా వాళ్ళ కాల్ఫినేట్ చూసి వీలైనంత తొందరలో ఎంత తొందరలో లీగల్ ఇష్యూస్ అన్నీ చూసుకుని ఇమీడియట్గా స్టార్ట్ చేసి పేదల నిరుపేదలకి చక్కగా ఆ ఐదు రూపాయలకే చక్కటి భోజనం అరేంజ్ చేయడం జరుగుతుంది వాటిల్ని కూడా అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏసీవీఐ కా బస్ స్టాప్లు కావచ్చు స్టాండ్లు కావచ్చు మిగతా ఏదైనా ఇప్పుడు అండర్గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటర్ వాళ్ళ అధికారుల గురించి మాట్లాడాను దాంట్లో లీగల్ ఇష్యూస్ అంటే ఆల్రెడీ కాంట్రాక్టర్స్ డిస్కనెక్ట్ అయిపోయారా కంటిన్యూస్ ఉందా చూడాలా ఇవన్నీ స్టడీ చేయడానికి ఖచ్చితంగా మాకు ఒక పది రోజుల నుంచి పదిహేను రోజులు పడుతుంది ఈ పది రోజులు పదిహేను రోజుల్లో స్టడీ చేసిన తర్వాత ఆ తర్వాత ఇన్ని రోజుల్లో ఎక్కడ చేయబోయేది కూడా ప్రజలకు చక్కగా మీడియా ద్వారా వివరిస్తాం టెంటెటివ్గా ఏ డేట్ కంప్లీట్ చేస్తామని చేసి ముందుకు పోవడం జరుగుతుంది ఒక టైం బౌండెడ్గా అన్నీ ముందుకు పోవడం జరుగుతుంది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్